Hi hello welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అండ్ నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ రోజు నేను మీకు కుకింగ్ వీడియోస్ పెట్టి బోర్ కొట్టించేస్తున్నాను కదా, సో ఈరోజు అయితే అలాంటి వీడియోస్ ఏం పెట్టడం లేదు. ఓన్లీ ట్రావెలింగ్ వీడియో మాత్రమే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అనేది షూట్ చేయడం జరిగిందండి. అండ్ ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది చెప్తాను. మేము ఫ్రైడే నైట్ rameshwaramకి బయలుదేరామండి. సో మార్నింగ్ 7 to 7:30 ఆ టైంలో మేము rameshwaramలోకి వెళ్ళడం జరిగింది. సో rameshwaram వెళ్ళే ముందు ఫస్ట్ అయితే మనం ఈ బ్రిడ్జ్ అనేది దాటుకొని అవతలకి వెళ్ళాలండి. సో ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. మేము ఇంతకుముందు ఒకసారి ఆల్రెడీ వెళ్ళామండి rameshwaramకి. కాకపోతే బస్సులో వెళ్ళాము. అంటే ఫస్ట్ ట్రైన్కి వెళ్ళాము. ఈ మేము వెళ్ళింది లాస్ట్ టైము మదురై, కన్యాకుమారి ఇవన్నీ చూసుకుంటూ ఇట్లా వెళ్ళాము. సో ఇలా ట్రైన్లో వెళ్ళడం ఏంటంటే ఇది ఫస్ట్ టైము. అంటే ఈ బ్రిడ్జ్ మీద అది వాటర్లో వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. ఇప్పుడు కనిపిస్తుంది కదా మీకు బ్రిడ్జి. సో ఆ బ్రిడ్జ్ అనేది బస్సులు అవి వెళ్ళడానికండి. అలా వెళ్ళాము లాస్ట్ టైము. అలా వెళ్ళినప్పుడు ఏంటంటే దాని మీద నించొని అలా చూడడం జరిగింది తప్ప ఇట్లా డైరెక్ట్గా ఈ ట్రైన్లో వెళ్తూ కింద వాటర్ చూడడం అనేది ఇదే ఫస్ట్ టైము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ట్రైన్ కూడా చాలా స్లోగా వెళ్తుందండి ఈ బ్రిడ్జ్ మీద. ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ పట్టింది అనుకుంటాను ఈ బ్యారేజ్ మీద ఈ ట్రైన్ అనేది వెళ్ళడానికి. సో అంత దూరం ఉంటుంది. ఎన్ని కిలోమీటర్స్ అనేది నాకైతే ఐడియా లేదండి. ఒక 20 మినిట్స్ అయితే పట్టింది. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అండ్ మనం నైట్ బయలుదేరితే మార్నింగ్ ఈ వ్యూ చూడడానికి బాగా సెట్ అవుతుందండి. మార్నింగ్ చాలా బాగుంటుంది కదా చూడడానికి. అండ్ మేము రిటర్న్ మళ్ళీ నైట్కే బయలుదేరాం కాబట్టి నైట్ షూట్ చేసుకోవడానికి కుదరలేదండి. నైట్ టైం కనిపించదు కదా సరిగా, చీకటిగా ఉంటుంది కాబట్టి. సో మార్నింగే ప్లాన్ చేసుకున్నాము. చూస్తున్నారు కదా వాటర్ ఎంత ప్యూర్గా ఉన్నాయో. పెద్దగా లోతు కూడా అనిపించలేదండి. నేనైతే వీడియో షూట్ చేసే అంతసేపు మొబైల్ ఎక్కడ కింద పడిపోతుందో ఎక్కడ కింద పడిపోతుందో ఆ టెన్షన్తోనే వీడియో షూట్ చేశాను. అండ్ నా ముందు కూడా కొంతమంది ఉన్నారు వీడియో షూట్ చేసుకుంటూ. కొంచెం ధైర్యం చేసి కొంచెం జూమ్ చేస్తూ అలా షూట్ చేసుకున్నాను. 20 మినిట్స్ పట్టిందని చెప్పాను కదా, నేను ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ పాటు వీడియో అనేది షూట్ చేసుకున్నానండి. మిగిలిన 10 మినిట్స్ నాకంటూ ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా, సో డైరెక్ట్గా నేను కూడా చూడాలి ఎంతసేపు అని ఇలా షూట్ చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ 10 మినిట్స్ పాటు వీడియో అనేది షూట్ చేసుకున్నాను. అండ్ మిగిలిన టైం అంతా సో నేను ఎంజాయ్ చేశాను అనమాట. అండ్ ఇది ఒక సైడ్ మాత్రమే మీకు ఇందాక చూపించాను కదా, బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అది ఒక సైడు. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు కనిపిస్తుంది కదా, అది ఇంకొక సైడ్ అండి.
చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇక్కడ నేను జూమ్ చేస్తున్నాను మీకు కనిపించడం కోసం, సారీ కనిపించాలి అని. చాలా అంటే చాలా బాగుందండి. లాస్ట్ టైం మేము బస్సులో వెళ్ళినప్పుడు అనుకున్నాము ఈసారి నేను ఖచ్చితంగా ట్రైన్కి వెళ్ళాలి అని. మేము బస్సులో వెళ్ళేటప్పుడు ఇట్లానే సేమ్ ట్రైన్ అనేది పోతూ ఉంది. అప్పుడు చూసాము అందరూ ఇట్లా డోర్ దగ్గరే బయట మనం దిగుతాం కదా, సో ఆ డోర్ దగ్గరే నించొని అందరూ వీడియోస్ తీసుకోవడము, సెల్ఫీస్ తీసుకోవడము చూస్తాము. సో ఈసారి తప్పకుండా వెళ్తే మనం కూడా ఇలానే వెళ్దామని అనుకొని వెళ్ళామండి. చూస్తున్నారు కదా, నా ముందు అమ్మాయి అయితే వీడియో షూట్ చేసుకుంటుంది. అసలు అమ్మాయి పట్టుకొని కూడా లేదండి, నేను పట్టుకొని ఒక చేత్తో వీడియో తీసుకోవడానికి అంత భయపడ్డాను. సో అలా ఇక్కడ బోట్లు కనిపిస్తున్నాయి అండ్ పైన ఉంది కదా బ్రిడ్జ్, ఇవంతా బస్సులో వెళ్ళే వాళ్ళండి. సో ఆగి ఫోటోలు తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం అట్లా చేస్తూ ఉంటారు. అక్కడ మాకు బాయ్ చెప్తున్నారు వాళ్ళందరూ. సో అది. అండ్ నా ముందు ఉన్న వాళ్ళు వీడియోస్ తీసుకుంటున్నారు. సో కనిపిస్తున్నాయి కదా, వాటర్ అయితే పులుగ్గా ఉన్నాయండి, బ్లూ కలర్లో ఉన్నాయి వాటరు. చేప పిల్లలు ఉన్నాయి, కలర్స్ కలర్స్ చేపలు ఉన్నాయి అందులో. అవన్నీ షూట్ చేయలేదు నేను, వీడియో కంప్లీట్ చేశాక అవన్నీ కనిపించాయి నాకు. సో ఇంతే అండి ఈ pambanbridge. ఆ బ్రిడ్జ్ ఏంటి అని అనుకోవద్దు, అదే అండి pambanbridge. అండ్ మేమైతే ఇక్కడ rameshwaram దిగాము. ఇంకా అదేనండి లాస్ట్ స్టాపు. ఇంకా రూమ్కి అయితే వెళ్ళాలి కదా, రూమ్కి వెళ్తున్నాము. ఆల్రెడీ మేము రూమ్ బుక్ చేసుకున్నామండి. సో ట్రైన్ మీకు చూపిస్తున్నాను. ఓకే, rameshwaram 8 or 8:30 అయి ఉంటుంది అనుకుంటానండి మేము అక్కడికి వెళ్ళేసరికి. అండ్ ఇదంతా బయట స్టేషన్ బయట అండి, ఇదంతా ఈ విధంగా ఉంటుంది. మనకి ఇక్కడ నుంచి డైరెక్ట్గా టెంపుల్కి ఆటోస్ అట్లా వెళ్ళొచ్చు అండి, ఆటోలో వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి దగ్గరే ఒక 2 కిలోమీటర్స్ అని చెప్పారు. సో మేము రూమ్ బుక్ చేసుకుంది కూడా పక్కనే అండి, స్టేషన్ పక్కనే. మాకు తెలియక ఆటో వాళ్ళని అడిగాము, అట్లా వస్తారా ఈ పలానా హోటల్ అని చెప్తే, లేదు సార్ పక్కనే ఉంది అది అని చెప్పి చూపిస్తున్నాడు ఆటో డ్రైవరు. సో మా వారు మాట్లాడుతున్నారనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా అందరూ చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. నేనైతే మీకు కనిపించాలని చెప్పేసి జూమ్ చేసి చూపిస్తున్నాను rameshwaram అనేది. అండ్ 2 కిలోమీటర్స్ ఉందండి స్టేషన్ నుంచి మేము దిగిన హోటల్, మేము స్టే చేసిన హోటల్ అయితే ఇదే. చూపిస్తున్నాను కదా మీకు స్టేషన్ ఎంత దగ్గరో. సో అది. అండ్ ఇక్కడ లోపలికి రాగానే ఈ పూల మొక్కలు చూడంగానే సరే అని చెప్పేసి దీన్ని కూడా షూట్ చేసుకున్నాను. బ్యూటిఫుల్గా ఉన్నాయి, కలర్స్ కలర్స్ ఫ్లవర్స్.
సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో మొక్కలు. అప్పుడే వాటర్ పట్టారండి మొక్కలకి, ఇంకా చాలా బాగున్నాయి చూడ్డానికి. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. రూమ్ మనము గుడికి దగ్గరలోనే తీసుకోవచ్చండి, బట్ ఉంటాయో ఉండవో అని చెప్పేసి మేము ముందుగానే రూమ్ అనేది బుక్ చేసుకున్నాము. సో లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో పక్కన మా వారికి అవి తీసుకుంటున్నారు, మాట్లాడుతున్నారు. ప్రూఫ్స్ అవి అవన్నీ ఇవ్వాలి కదా వాళ్ళకి. అండ్ ఇక్కడ చిన్ని ట్రీ ఉందండి, అలాగే బుల్లి వినాయకుడు ఉన్నాడు, ఎంత క్యూట్గా ఉందో కదా. సో అందుకే షూట్ చేశాను. అండ్ లోపల నుంచి బయటికి ఎలా ఉంటుందని చెప్పేసి ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. సో చూడండి ఎలా ఉందో, నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇది వచ్చేసి టెంపుల్లో అండి. టెంపుల్కి వెళ్ళాక లోపలికి వెళ్ళాక ఫోన్ అయితే అలౌ చేయరండి. బట్ మేము ఎందుకు తీసుకెళ్ళాము అని అంటే, ముందుగా మేము గుడికి వెళ్ళే ముందే ఒక పర్సన్తో మాట్లాడుకొని వెళ్ళామండి. ఇక్కడ గుళ్ళో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, పనిచేసే వాళ్ళు, వాళ్ళ ద్వారా వెళ్ళాము. వాళ్ళకు ఇంత అమౌంట్ అని అడుగుతారు, 2 మెంబర్స్కి అయితే ఎంత, 4 మెంబర్స్కి అయితే ఎంత అని. సో వాళ్ళ ద్వారా వెళ్ళాము కాబట్టి ఫోన్ అనేది ఒక ఫోన్ తెచ్చుకోవచ్చు, బట్ మా దగ్గరే ఉంటుందండి. మీ దగ్గర ఉంటే చెక్ చేస్తారు కాబట్టి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసరికి ఆ ఫోన్ అనేది వాళ్ళ దగ్గరే పెట్టాము. అండ్ ఇదంతా ఏంటి అంటే దర్శనం అయిపోయాక ఈ వీడియో అనేది నేను షూట్ చేసుకున్నానండి కొద్దిగా. సో లోపల చూసారు కదా ఎంత బాగుందో, గుడి అంతా ఇలానే ఉంటుందండి. చాలా అంటే చాలా పెద్ద గుడి. అండ్ అలాగే మేము ఈ దర్శనానికి రాకముందే ఫస్ట్ సముద్ర స్నానం చేసాము. బట్ అక్కడికి ఫోన్లు అవి తీసుకువెళ్ళకూడదు అన్నారని చెప్పేసి తీసుకువెళ్ళలేదండి. కాకపోతే ఫోన్లు అవి తీసుకువెళ్ళొచ్చంట, బట్ నాకు తెలియదు. అండ్ అలాగే rameshwaram వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా 22 బావుల్లో స్నానాలు కంపల్సరీ చేస్తారంటండి. బట్ మేము కూడా చేసాము. దర్శనం అయితే చాలా బాగా అయిందండి. చెప్పాను కదా మేము ఒక పర్సన్తో మాట్లాడుకొని ఇలా వెళ్ళాము అనేసి. సో అందుకే త్వరగా అయిపోయింది. బయట నుంచి అయితే టెంపుల్ ఈ విధంగా ఉంటుందండి. మేము ఇదంతా షూట్ చేసింది ఈ పిక్, ఓన్లీ పిక్ ఒకటే యాడ్ చేశాను కదా, ఈ పిక్ మాత్రం నేను దర్శనం చేసుకొని బయటకు వచ్చాక తీసానండి. సో దర్శనం కంప్లీట్ అయిపోయేసరికి మాకు 1 అయింది అనుకుంటానండి, 1 or 1:30 అనుకుంటాను. సో ఇక్కడే లంచ్ అనేది కంప్లీట్ చేసుకొని తర్వాత మేము వేరే చోటుకి వెళ్ళాము చూడాలి అనేసి. సో ఇది శరవణ భవన్. ఆల్మోస్ట్ తమిళనాడులో చాలా వరకు శరవణానే ఉంటాయండి హోటల్స్ కానీ, ఇంకేంటి రెస్టారెంట్స్ అండ్ మాల్స్ చాలా వరకు శరవణ స్టోర్సే ఉంటాయి. సో ఇక్కడ లోపలికి వెళ్ళే ముందు ఫస్ట్ ఎంట్రన్స్లో ఈ విధంగా ఉంటుంది. ఈ బొమ్మలు కానీ ఇవన్నీ ఉన్నాయి గవ్వలతో చేసినవి. సో చాలా బాగున్నాయి చూడటానికి అనేసి ఈ చిన్న క్లిప్ అనేది కూడా నేను షూట్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
మేము ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాము, ఎట్లా దర్శనం చేసుకున్నాము, ఏంటి అనేది మీకు ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తానండి, డీటెయిల్గా చెప్తాను. అండ్ ఇందులో చెప్పడానికి ఏంటి అని అంటే వీడియో అనేది ఎక్కువ లెంత్ అవుతుంది కదా, సో అదన్నమాట, అందుకే చెప్పడం లేదు. కొంచెం కొంచెంగానే what is what అన్నట్టుగా కొద్ది కొద్దిగా చెప్తున్నాను అంతే. సో ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి ట్రై చేసామండి, లోపలికి వెళ్దామని, బట్ జనాలు చాలామంది ఉన్నారు, కొద్దిసేపు వెయిట్ చేయాలి అనేసి బయట కూర్చున్నాము అలాగా. సో ఇంకెందుకు టైం వేస్ట్ ఎందుకు అని చెప్పేసి నేను కొద్దిగా వీడియో అనేది షూట్ చేసుకుంటున్నాను. పాపం వాళ్ళు కూడా కొంచెం పక్కకు వెళ్ళిపోయారు వీడియో షూట్ చేసుకుంటున్నాను అనేసి. సో అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ క్లిప్ వచ్చేసి మేము ధనుష్కోటి వెళ్ళాము, అక్కడ తీసుకున్న ఫొటోస్ అండి. అండ్ ఈ వీడియో కూడా మీకు నెక్స్ట్ డే పోస్ట్ చేస్తాను, don't miss it అండి. Thank you.